శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. bedroom లో ఎలాంటి ఫోటోలు ఉంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే ఇంట్లో bedroom లో కొన్ని రకాలైన ఫోటోలు కానీ బొమ్మలు కానీ ఉంటే అదృష్టం ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. ఏ ఇంట్లోనైనా bedroom లో రెండు జంట బాతుల బొమ్మలు పెట్టుకోండి, లేదా రెండు జంట పక్షుల బొమ్మలు పెట్టుకోండి. ఈ బొమ్మలు ఎక్కడుండాలి? bedroom లో నైరుతిలో ఉండాలి. నైరుతి అంటే దక్షిణం పడమర, ఈ రెండు కలిపినప్పుడు వచ్చే జాయింట్ని నైరుతి అంటారు. కాబట్టి bedroom లో నైరుతి దిక్కులో జంట బాదుల బొమ్మలు కానీ జంట పక్షుల బొమ్మలు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటే భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది, సంతానం లేని వాళ్ళకి తొందరగా సంతానం కలుగుతుంది, పెళ్లి కాని వాళ్ళు ఇంట్లో ఉంటే కనుక పెళ్లి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇవన్నీ జరగాలంటే bedroom లో నైరుతిలో జంట బాతుల బొమ్మలు కానీ జంట పక్షుల బొమ్మలు కానీ పెట్టుకోండి. అలా పెట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం చదువుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఆ మంత్రం ఏంటంటే సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఇది మంత్రం. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా కనీసం ఇరవై ఒక్క సార్లు చదువుతూ ఆ బొమ్మలు నైరుతిలో ఏర్పాటు చేసుకోండి. అలాగే పడక గదిలో దానిమ్మ పండు పెయింటింగ్ ఉంటే చాలా మంచిది. bedroom లో దానిమ్మ పండు పెయింటింగ్ ఉంటే పిల్లలకు చాలా మంచిది. ఒకవేళ హాల్లో దానిమ్మ పండు పెయింటింగ్ కానీ పోస్టర్ కానీ పెట్టాలనుకుంటే హాల్లో దక్షిణ ఆగ్నేయంలో ఉంచండి, దానివల్ల మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. అలాగే bedroom లో వెస్ట్ సైడ్ అంటే పడమర వైపు చంటి పిల్లల ఫోటో పెట్టండి. చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఉంటారు కదా, ఆ చంటి పిల్లల పోస్టర్ bedroom లో పడమర దిక్కు వైపు ఉంటే చాలా మంచిది. అలాగే చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ఫోటో ఏదైనా సరే bedroom లో పడమర వైపు వెస్ట్ సైడ్ పెడితే మీ ఇంట్లో పిల్లలకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే bedroom లో తూర్పు వైపు అంటే bedroom లో ఈస్ట్ ఎటు వస్తుందో చూసుకుని ఆ ఈస్ట్ వైపు ఒక కుందేలు బొమ్మ ఉంటే మంచిది. కుందేలు పోస్టర్ పెట్టండి. కుందేలు బొమ్మ పెట్టినా మంచిదే, లేదా కుందేలు పోస్టర్ అయినా సరే bedroom లో ఈస్ట్ సైడ్ తూర్పు వైపు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే bedroom లో ఎవరైనా సరే క్రూర జంతువుల బొమ్మలు పెట్టకూడదు. అంటే వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కదా, ఆ వైల్డ్ యానిమల్స్ ఫోటోలు ఏవి కూడా bedroom లో పెట్టకూడదు, పెడితే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అలాగే కొంతమంది వాటర్ ఫొటోస్ పెడతారు, ఆ వాటర్ ఫొటోస్ ఏవి కూడా bedroom లో పెట్టద్దు. కావాలంటే హాల్లో పెట్టుకోండి, కానీ bedroom లో నీటికి సంబంధించిన ఫోటోలు ఏవి పెట్టకూడదు. పిస్టల్స్ ఇట్లాంటి ఫోటోలు ఏవి కూడా bedroom లో ఉండకూడదు.
దుఃఖంతో ఉన్నటువంటి ఏ చిత్రపటాలు కూడా bedroom లో లేకుండా చూసుకోవాలి. మీరు చదువుకునే గదిలో, పిల్లలు చదువుకునే గదిలో కానీ, పిల్లలు పడుకునే గదిలో కానీ, మీరు పడుకునే గదిలో కానీ వాటర్ ఫోటోలు, క్రూర జంతువుల ఫోటోలు ఇలాంటివేవీ లేకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా bedroom లో ప్రత్యేకమైన ఫోటోలు పెట్టుకోవటం ద్వారా ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరతాయి. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా Machiraju channel ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.